హరే కృష్ణ. భగవద్గీతను తెలుసుకునే క్రమంలో ఈరోజు మనం పదకొండవ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగం, ఈ అధ్యాయంలో యాభై ఐదవ శ్లోకం గురించి తెలుసుకుందాం. మత్కర్మకృన్ మత్పరమో మద్భక్తః సంగవర్జితః నిర్వైరః సర్వభూతేషు యః సమామేతి పాండవ. ఓ ప్రియమైన అర్జున, కామ్యకర్మలు మనోకల్పనలు అను కల్మషముల నుండి విడివడి నా శుద్ధ భక్తియుక్త సేవలో నియుక్తుడయ్యడివాడును, నన్నే తన జీవిత పరమగమ్యముగా భావించి నా కొరకై కర్మలు వనరించువాడును మరియు సర్వజీవుల ఎడ మిత్రత్వమును కలిగిన వాడును అగు మనుజుడు తప్పక నన్నే చేరగలడు. ఓం అజ్ఞానతిమిరాంతస్య జ్ఞానాంజనశలాకయ చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. హరే కృష్ణ. భాష్యంలో శ్రీల ప్రభుపాదుల వారు చెప్తున్నారు, ఆధ్యాత్మిక లోకమైనటువంటి గోలోక బృందావనంలో దేవాది దేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు తన సఖులతోనూ గోపబాలురతోనూ పరమ ఆనందభరితమైనటువంటి దివ్యమైనటువంటి నిత్యలీలలు చేస్తూ ఉంటారు. అక్కడ మనం అక్కడికి వెళ్ళడానికి కృష్ణ భగవానుడు ఏమి చెప్పాడో అది మనం చేయాలి. అందుకే ఈ శ్లోకాన్ని భగవద్గీత యొక్క మొత్తం సారాంశంగా చెప్తారు. అంటే ఈ యొక్క శ్లోకాన్ని తెలుసుకుంటే భగవద్గీత మొత్తాన్ని తెలుసుకున్నట్లట. మరి ఏంటి ఈ శ్లోకంలో ఉన్నది అంటే, అర్జునుడు సాక్షాత్తు కృష్ణ భగవాను యొక్క మేనత్త కుమారుడు. అందుకే చిన్నప్పటి నుంచి ఇద్దరు కూడా కలిసి పెరిగారు. అర్జునుడంటే అంత ఇష్టం కృష్ణకు. అందుకనే ఓ ప్రియమైన అర్జున, నా శుద్ధ భక్తియుక్త సేవలో నెలకొని ఉన్నవాడు, అంటే నిత్యము భగవంతుని యొక్క సేవలో ఎప్పుడు ఉండేవాడు, కామ్యకర్మలు మనోకల్పనలు అనేటువంటి కల్మషాల నుండి బయటపడినవాడు. అంటే మన కోసం చేసుకుంటే కర్మ, భగవంతుడి కోసంగానే చేస్తే యజ్ఞం. అతను ఎప్పుడు కూడా భగవంతుని కోసమే చేస్తాడు, తన కోసం చేయడు. మనోకల్పనలు, భగవంతుడు పైనే మన మనసును ఉంచడం, ఆయన యొక్క దివ్యలీలల పట్ల మనకు ఆసక్తి కలిగి ఉండడం, అంటే మన మనసులో ఎప్పుడు కూడా భగవంతుని యొక్క లీలలను స్మరించుకుంటూ ఉండడం, ఆయన భక్తియుత సేవలో ఉండడం, ఆయన లీలలను స్మరించుకుంటూ ఉండడం. అప్పుడు ఈ కామ్యకర్మల్లో నుంచి బయటపడ పడవచ్చు అనమాట. తర్వాత నన్నే తన జీవిత పరమలక్ష్యముగా భావించడం. మనకంటూ ఒక గోల్ ఉండాలి కదా, ఆ గోల్ అనేది మనం ఎట్లయినా ఈ లైఫ్ అయిపోయేటప్పటికీ నేను గోలోక బృందావనం చేరతాను అని దృఢ సంకల్పంతో ఉండేవాడు. అంటే తన యొక్క లక్ష్యము గోలోక బృందావనంగా ఎంచుకున్నవాడు. నా కొరకై కర్మలను వనరించువాడు. అంటే తను చేసే ప్రతి పని కూడా కేవలం కృష్ణ భగవానుడి కోసమే చేస్తాడు. తర్వాత ఏం చెప్పారు? సర్వజీవుల ఎడ మిత్రత్వమును కలిగి ఉన్నవాడు. సర్వజీవులు, ఏదో ఇక్కడ మనుషులు జంతువులు కాదు, సృష్టిలో ఉండేటువంటి జీవం ఉండే అన్ని జీవుల పట్ల మిత్రత్వం కలిగి ఉండేవాడు. అంటే దేని మీద, ఏ జీవి మీద కూడా ద్వేషం లేకుండా ఉండేవాడు అని అర్థం. అన్నిటి పట్ల మిత్రత్వం కలిగిన వాడు. ఈ పైన చెప్పినటువంటి క్వాలిటీస్ అన్నీ కూడా మనం ఎప్పుడైతే సమకూర్చుకొని ఆచరిస్తామో, భగవంతుడు చెప్తున్నాడు, అతను తప్పనిసరిగా నన్నే చేరగలడు, గోలోక బృందావనం చేరగలము అనేసి చెప్తున్నారు అనమాట. కాబట్టి ఈ శ్లోకము డీటెయిల్గా ఇవ్వబడింది భగవంతుని ఎలా చేరుకోవాలని. సహజంగా జీవి యొక్క లక్ష్యము, ప్రతి ఒక్క జీవి లక్ష్యము భగవంతుని చేరుకోవడమే యథార్థంగా అయితే. మనకు అవి ఆ గోల్ అనేది తెలియట్లే, ఎందుకంటే రకరకాల భౌతిక విషయాల పట్ల మనం ఎక్కువగా ఆకర్షించబడి ఉన్నాం కాబట్టి భగవంతుడి వైపు వెళ్ళాలంటే అంత సులభం కాదు. భక్తులు పరమ భక్తుల సాంగత్యంతో అది సాధ్యమే అవుతుంది. కాబట్టి ఈ శ్లోకము భగవద్గీత మొత్తాన్ని కూడా సారాంశంగా చెప్పబడింది. ఇక్కడ చెప్తారు, ఈ భగవద్గీత అనేది ముఖ్యంగా బద్ధ జీవులను ముక్త జీవులుగా మార్చడానికట. ఈ భగవద్గీత మొత్తం సారాంశము ముక్త పురుషుల కోసం చెప్పింది కాదు, బద్ధజీవుడు ముక్త పురుషుడిలాగా ఎదగడానికి, అంటే ఈ భౌతిక ప్రపంచంలో నుండి ఆధ్యాత్మిక లోకాలు చేరుకోవడానికి ఈ భగవద్గీత ఉద్దేశించబడినది. కాబట్టి ఇందులో ఉండే ప్రతి విషయము కూడా కొన్ని చోట్ల ముక్త పురుషుల గురించి చెప్పుండొచ్చు, ఇలా ఎలా ఉంటారు ముక్త పురుషులు అని, కానీ వాళ్ళు తరించడానికనే కాదు. ఇది ముఖ్యంగా దీని ఉద్దేశం, భగవద్గీత ఉద్దేశము ముక్త పురుషులుగా అంటే విశుద్ధ కృష్ణ భక్తి భావంలో ఉండేటువంటి భక్తియుత సేవలో ఉండేటువంటి పరమ భక్తులుగా మారడానికి భగవంతుడు ప్రతి ఒక్క విషయాన్ని ఎంతో విపులంగా మనకు ఈ భగవద్గీత ద్వారా అందించి ఉన్నాడు. కాబట్టి మానవుడు భక్తియుక్త సేవలో నెలకొనాలి. ఈ భక్తియుక్త సేవ అనేది భౌతికముకు సంబంధించింది కాదు, ఇది ఆధ్యాత్మిక సంబంధించినటువంటి విధానం. ఈ భక్తియుక్త సేవ అన్ని రకాల వర్గాలు చేయవచ్చు. నేను ఆర్థికంగా గొప్పగా కాదు, మేము చేయలేము, లేదా కోటీశ్వరులు ఇది బాగా చేయొచ్చు, అట్లేం కాదు. ఉన్నవాళ్ళు ఉన్నంతలోనే చేసుకోవచ్చు.
మనం చేయవలసిందల్లా మనం చేసే ప్రతి పనిలోనూ కృష్ణ భగవానుని వెతుక్కోవడం. ఫర్ ఎగ్జాంపుల్, మనము ఉద్యోగం చేస్తున్నామనుకో, నేను కృష్ణ భగవాను యొక్క సేవ కోసం ఈ ఉద్యోగం చేస్తున్నాను, ఇందులో వచ్చినటువంటి జీతము శాలరీ నేను భగవంతుని కోసంగా ఖర్చు చేస్తాను. మనం ఉండే ఇల్లు కృష్ణ భగవానుని ఇల్లు, నేను అందులో సేవకుణ్ణి. నేను చేసే ఉద్యోగంలో వచ్చేటువంటి శాలరీ కృష్ణ భగవానుడు ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఆయన సేవ కోసం వాడుతున్నాము. ఆయన తిన్నగా ఇచ్చింది నేను తింటున్నా. ప్రతి ఒక్క విషయం కూడా మనం అప్లై చేయొచ్చు భగవంతుడి కోసం. మనం ఏదన్నా మార్కెట్లో తీసుకొని కొనుక్కొని తెచ్చుకుంటాం అనుకో ఇంట్లోకి, నాకు ఈ ఆపిల్ అయితే బాగుంటాయి, నాకు ఈ పండ్లు అయితే బాగుంటాయి అనేది అది కర్మ, మన కోసం చేసుకునేట్లు అవుతుంది, బంధిస్తుంది. ఈ ఆపిల్ అయితే కృష్ణ భగవానుడు భలే ఇష్టం, బాగా తింటాడు. ఈ పండు అయితే కృష్ణ భగవానుడు బాగా తింటాడు, ఇది కానీ చేసి పెడితే భగవంతుడికి మంచి ఇష్టము. ఎట్లా ప్రతి దాంట్లోనూ మనం కృష్ణ భగవానుడికి అప్లై చేసుకుంటూ వెళ్తే అప్పుడు మనం చేసే ప్రతి పని కూడా యజ్ఞంగా మారి మనం తరించబడతాము, భగవంతుని లోకాన్ని చేరుకోగలం. కాబట్టి మనము చేసే ప్రతి పని దోషరహితంగా విశుద్ధ భక్తితో చేయాలి అంటే మనము ఒక భక్తుల సాంగత్యం కలిగి ఉండాలి. విశుద్ధ భక్తుల సాంగత్యం ఉంటే మనకు సులభం అవుతుంది అన్నమాట. ఎందుకంటే ఏ ఏ సేవ ఎలా చేయాలి అని వాళ్ళ వాళ్ళు మనకు డీటెయిల్గా వివరిస్తారు. అప్పుడు మనం వాటన్నిటిని తెలుసుకొని ఆచరించడానికి సులభంగా ఉంటుంది. కాబట్టి భగవంతుని యొక్క లోకాన్ని మనం చేరుకోవడానికి మనకు విశుద్ధ భక్తుల యొక్క సాంగత్యం కల్పించమని, ఎప్పుడూ భగవంతుని యొక్క సేవలోనే ఉండేటట్లు, ఎప్పుడూ భగవంతుని యొక్క లీలాస్మరణలు మనకు గుర్తొచ్చేటట్లు అనుగ్రహించమని గురుదేవుల్ని, కృష్ణ భగవానుణ్ణి ప్రార్థిస్తాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే. హరి హరి బోల్. హరే కృష్ణ.